హలో హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి mil maker masala gravy కర్రీని చూపించబోతున్నాను. నాన్ వెజ్ తినని వాళ్లకు రుచిలో మటన్తో పోటీ పడే ఈ meal maker masala gravy curry అన్నం, రోటీ, బిర్యానీ ఏదైనా సైడ్ డిషెస్లోకి ఈ meal maker masala gravy curry చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి, చాలా సూపర్ డూపర్గా ఉంటుంది. ముందుగా ఇక్కడ మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసేసి ఒక 10 నిమిషాల వరకు ఉంచాలి. మరీ ఎక్కువగా ఉంచొద్దు, అవి మెత్తగా అయిపోతాయి. ఒక 10 మినిట్స్ వరకు హాట్ వాటర్లో ఉంచిన తర్వాత వాటర్ మొత్తం సపరేట్ చేసేయాలి. ఇలాంటి జాలిగుళ్ళలో మొత్తం వాటర్ మిల్ మేకర్ని అందులో వేసేసి కూల్ వాటర్ పోసేసి వీలైనంత వరకు మనం చేత్తో టైట్గా పిండేసుకోవాలి, లేదంటే స్మాషర్తో వాటర్ని పిండేసేయాలి. ఇలా చేత్తోని టైట్గా పిండేసుకుంటే మిల్ మేకర్లో వాటర్లన్నీ పోతాయి. ఇలా అన్నీ వాటర్ పిండేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్లో వేసి ఇవి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఇంగ్రీడియంట్స్ మసాలాలు వేసేయాలి. 3 లవంగాలు, 2 ఇలాచీ, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా బండ పువ్వు వేసి ఇప్పుడు ఒక 5-6 వరకు వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీరా, కొద్దిగా ఎండు కొబ్బరి వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవడం వల్ల చాలా స్పైసీగా కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 పెద్దగా కట్ చేసిన ఆనియన్స్, టమాటా ముక్కలు ఒక 4 టమాటాలు ఇలా పొడుగా కట్ చేసిన వేసేసుకొని ఇవి బాగా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ పసుపు కూడా వేసేసి మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇవి దగ్గర పడేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఈ meal maker masala gravy curry చాలా ఈజీగా, చాలా తక్కువ టైంలో రుచిగా చాలా బాగుంటుంది. క్విక్గా కూడా చేసుకునే రెసిపీ ఇది. వెరీ ప్రోటీన్ రెసిపీ అని చెప్పచ్చు. ఇలా మనం మూత పెట్టేసి 10 నిమిషాల తర్వాత తీసేస్తే ఇవి మగ్గిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీలో వేసుకొని ఒక 5 నిమిషాల వరకు చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పడతా అన్నప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు, మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కాబట్టి 1 స్పూన్ చిల్లీ పౌడర్ వేసేసి చాలా ఫైన్గా స్మూత్గా ఈ విధంగా పేస్ట్ అయితే పట్టేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరొకసారి స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, 2 పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, కరివేపాకు. ఇప్పుడు మనం టైట్గా పిండేసిన మిల్ మేకర్ని కూడా వేసేసి మిల్ మేకర్ని ఒక 10 నిమిషాల వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మిల్ మేకర్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. డైరెక్ట్ మిల్ మేకర్ ఫ్రై చేసుకోకుండా గ్రేవీ అయితే వేసుకోవద్దు. ఇలా మంచిగా పూర్తిగా మిల్ మేకర్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పట్టుకున్న గ్రేవీని ఇందులో పోసేసి ఇవి బాగా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసి మనం ఇక్కడ సాల్ట్, చిల్లీ పౌడర్ చెక్ చేసేసుకోవాలి. మంచిగా కలుపుకొని మనం ఇక్కడ మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనకు ఆయిల్ అయితే పైకి తెలుపుతుంది. మనకు పూర్తిగా meal maker gravy curry ready అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా meal maker gravy curry ready. మీరు కూడా ఒకసారి తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.